స్వాగతం సుస్వాగతం శ్రీ జగన్నాథునకు స్వాగతం సుస్వాగతం శ్రీ జగన్నాథునకు స్వాగతం సుస్వాగతం శ్రీ గణనాథునకు స్వాగతం సుస్వాగతం శ్రీ గణనాథునకు స్వాగతం సుస్వాగతం. కైలాసవాసులకు జనవుల జాజరా సగినల మంచపు జాజరా జగడపు జనవుల జాజరా. ఆనందం పరమానందం గోవిందం భజ గోవిందం. ఆనందమానందమాయనే మన గణపతి పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన సిద్ధి బుద్ధి పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన సిద్ధి బుద్ధి పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన గణనముల జాజరా సగినల మంతపు జాజరా జగడపు జనవుల జాజరా. మొల్లలు తురుమున ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున. మొల్లలు తురుమున ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున. జల్లున పుప్పొడి జారగపతిపై. కన్యాదానము చేయుట కొరకు
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన
దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన
బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు
శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతంగా
సకల దేవతా సమేతంగా బంధుమిత్రుల సమేతంగా నంది, భృంగి, చండీశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, సంతోషిమాత, ప్రథమ ప్రథమ గణములు, భక్త సిరియాల దంపతులు.
ప్రమదగణములు మా ప్రమదగణములు ప్రమదగణములు అని చెప్పమ్మా.
వావిలి గండక పత్రము జాజి వావిలి గండక పత్రము చెంబి రామి మద్ది ఏడు కళ్యాణము చూతమురారండి. శివ పార్వతి తనయుని కళ్యాణము చూతమురారండి. ఔషధ పత్రాలు పూజించారు పూజించారు. కుడుముల ఉండ్రాళ్ళు నివేదించిరి నివేదించిరి. భక్తుల కోరిక పార్వతీదేవి పరమేశ్వరుడు చెల్లెలు సంతోషి తమ్ముడు స్కందుడు అందరూ కలిసి గణపతి నడిగిరి.
గణపతి పరమేశ్వరుడు తమ్ముడు సందుడు
అందరూ కలిసి గణపతి నడిగిరి.
జయ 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 సంపత్ గణపతి.
కళ్యాణము చూతమురారండి, శివపార్వతి తనయుని కళ్యాణము చూతమురారండి.
గణపతి పెళ్లికి సంతోషించెను.
సంతోషించను.
సందుడు సంతోషి గిరగిర తిరిగి కావలసినవి కామధేనువట. ఆ ప్రసాదములు స్వీకరించితే, ఆ ప్రసాదములు స్వీకరించితే భవరోగములు పటాపంచలట, భవరోగములు పటాపంచలట. ఆ ప్రసాదములు స్వీకరించుటకు, ఆ ప్రసాదములు స్వీకరించుటకు త్వరపడుమా త్వరపడుమా పరుగిడరా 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 త్వరపడుమా త్వరపడుమా. దేవతలందరూ పెళ్లి పనులట, దేవతలందరూ పెళ్లి పనులట. కాసుల మూటతో కుబేరు ఉండ్రాళ్ళయ్యకు దండాలు,
కోటి దండాలు బంగాళ గణపతి స్వామికి కోటి దండాలు.
ఎలుకనెక్కేటి ఏనుగయ్యకు కోటి దండాలు,
బుజ్జి రూపాన బొజ్జ గణపతికి కోటి దండాలు. ఉండ్రాళ్ళయ్యకు దండాలు, కోటి దండాలు. బంగాళ గణపతి స్వామికి కోటి దండాలు.
చవితి నాడు గణపతికి కుడుములు పెడతా కైలాసములో ప్రమదగణాల సన్నిధిలో
జూమ్ జూమ్ మీటింగ్లోకి వెళ్ళి యాడ్
ఎవరున్నారు?
జనాలు చూస్తారు.
ఎవరు పెట్టారు జూమ్ మీటింగ్?
శ్రావణి పెట్టింది.
నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితిని.
పెట్టిందా? ఆ డెవలప్మెంట్ గ్రూప్లోకి వెళ్ళి.
శిరమున గంగా కరమున శూలం బలమున హాలాహలములతో ఆ శిరమున గంగా కరమున శూలము బలమున హాలాహలములతో నేనున్న చర్మము మెడను నాగును ఘనముగా నిలిపిన గంగాధర.
నాగతి నీవని నీ స్తుతి నేనని ఎప్పుడో నమ్మితినే.
ఆ నమ్మిన గాని మానిన గాని
నా దైవము నీవే. నాగతి నీవని నీ స్తుతి నేనని ఎప్పుడో నమ్మితినే.
వెండి కొండపై పాలన మాని మరుభూమిన నివసించెదవే. ఆ వెండి కొండపై పాలన
మాని మరుభూమిలో నివసించెదవే. ఎన్నో సిరులు సంపదలున్నా వేగి నీవు పిలిచెదవే. నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితిని.
ఆ
నమ్మిన గాని మానిన గాని నా దైవము నీవే. నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితినే.
తా హరి తా హరి ఆదిశేష
అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష
అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర
సీతాపతే శ్రీరామచంద్ర.
టాట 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 జై జై వెంకట మోహన రంగా హరి. సాంబశివునికి
విభూతి రేఖల మీ మసుట గీతలు, ఈ లోకనాదములు మీ వేదములు.
నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కొనువిప్పవమ్మ సాంబ శివునికి.
బుసకొట్టే పాములేందే సాంబశివునికి, అట్టలు కట్టిన జడల సాంబశివునికి.
ముసగొట్టే పాము నేర మీ కోరికలు, అట్టలు కట్టిన జడలే పాతకంబులు.
నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కొనువిప్పవమ్మ సాంబ శివునికి.
కంట నిండా మంటలేందే సాంబశివునికి, నెత్తి మీద నీళ్ళేందే సాంబశివునికి.
కంటిలోని మంటే గద కామదహనము, నెత్తి మీద గంగే గద పాపహరణము.
నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కొనువిప్పవమ్మ సాంబ శివునికి.
చేతిలో త్రిశూలమేందే సాంబశివునికి, గొంతులో విషమేందే సాంబశివునికి.
చేతిలో త్రిశూలమే సంహారమురా, గొంతులో విషమే సంరక్షణరా.
నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కొనువిప్పవమ్మ సాంబ శివునికి.
కాటిలో విహారమేంది సాంబశివునికి, లోకపాలమింది సాంబశివునికి.
కాటిలో విహారమే కాటి అరకు వల్ల కాడే కదా మన నివాసము, కపోలమే కదా కడకు మన విలాపము. అమ్మ, నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే చెప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి.
సాంబ సదాశివ నమ శివాయ శంభో శంకర త్రిలోకధారే నమ శివాయ త్రిశూలధారే.
నమ శివాయ. నమ శివాయ.